ఈ ఆగస్టు నెలలో ధనస్సు రాశి వారి గురించినటువంటి విశేషాలు మనము చూసినట్లయితే ఈ ధనస్సు రాశిలో మూలా నక్షత్రం 1 2 3 4 పాదముల వారు, అలాగే పూర్వాషాఢ నక్షత్రము 1 2 3 4 పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం 1వ పాదం వరకు కూడా ఈ ధనుస్సు రాశిలో వారు చూసుకోవాల్సిన అవసరం ఉంటూ ఉంటుంది. ఇక ఈ ఆగస్టు నెలలో శ్రావణ మాసంలో ఈ యొక్క ధనుస్సు రాశి వారు పాటించవలసినటువంటి నియమాలు కనుక మనము చూసుకున్నట్లయితే వీరికి అన్నింటా కూడా విజయము, ఆరోగ్యం బాగుంటుంది, ఆర్థిక లావాదేవీలు సంతృప్తికరంగా ఉంటాయి, ధైర్యంగా వ్యవహరిస్తారు. అలాగే ఊహించినటువంటి ఖర్చులు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. వీరికి అప్రయత్నంగా ధనం అనేది లాభం వస్తూ ఉంటుంది. స్నేహితులతో దుబారా చేస్తూ ఉంటారు. మీరు ఎక్కువగా ఈ నెలలో మిశ్రమ ఫలితం అనేది వీరికి గోచరిస్తూ ఉంది ఈ యొక్క ధనుస్సు రాశి వారికి. ఇక వీరికి ఏలునాడు శని ప్రభావం అనేది పూర్తిగా తొలగిపోయింది కాబట్టి వీరు ఈ ఆగస్టు నెలలో ఎక్కువగా ధనుస్సు రాశి వారు పాటించవలసిన నియమాలు మంగళవార నియమాలు పాటించాలి. కాబట్టి ఈ పై నియమాలను కూడా పాటించినట్లయితే ఈ ధనుస్సు రాశి వారికి ఈ ఆగస్టు నెలంతా కూడా సుఖంగా ఆనందంగా ఉండొచ్చు. ఇక మిగతా వివరాలు కావాలంటే కనుక మన గాయత్రి జ్యోతిష్యాలయం అనేటువంటి వెబ్సైట్ని మనము సందర్శించినట్లయితే మిగతా వివరాలన్నీ కూడా అందులో ఉంటాయి. కాబట్టి ఒకసారి ఆ వెబ్సైట్ని సందర్శించినట్లయితే మీ యొక్క అమూల్యమైన వివరాలు మనకు జత చేయవలసిందిగా కోరుచున్నాము. శుభం భూయాత్.